సదాశివనగర్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంకు భూమి పూజ. రామారెడ్డి మండలం ఉప్పల్వాయి గ్రామంలోని ఇందిరమ్మ లబ్ధిదారుడి ఇంటి నిర్మాణం చేపడుతున్న తీరును కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశిష్ సంగ్వాన్ మధ్యాహ్నం 1 గంట సమయంలో పరిశీలించారు. ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుడు అరటి మంగలక్ష్మి లింబాద్రి నిర్మించుకుంటున్న ఇల్లు దాదాపుగా ముగింపు దశలో ఉందని, 20 రోజుల్లో పూర్తి చేసుకొని గృహప్రవేశానికి రెడీ అవుతుందన్నారు. లబ్ధిదారులతో ప్రత్యక్షంగా మాట్లాడి ఇంటి నిర్మాణ పురోగతిని ఆరా తీసి నాణ్యత ప్రమాణాలు పాటించి నిర్మాణాన్ని త్వరగా పూర్తి చేయాలన్నారు. అంతకుముందు సదాశివనగర్లో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంకు మార్కౌట్ చేసిన లబ్ధిదారుని ఇంటి నిర్మాణానికి భూమి పూజ చేసి ఇంటి నిర్మాణం త్వరగా పూర్తి చేసుకోవాలన్నారు. అలాగే మార్కౌట్ కాని వాటిని 100% పూర్తి చేయాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా అర్హులైన లబ్ధిదారులకు సొంతింటి కలను నెరవేర్చడంలో పేద ప్రజలకు శాశ్వత నివాసం కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకం లబ్ధిదారుల మోములో వెలుగులను నింపుతుందని లబ్ధిదారు అరటి వంగలక్ష్మి లింబాద్రి సంతోషం వ్యక్తం చేశారు.